పితాని ఎన్నికల ప్రచార పాదయాత్ర నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో సిద్ధం సభకు సీఎం జగన్ వస్తున్నారని, జన సమీకరణకు విద్యా సంస్థలను, వ్యాపార సంస్థలను మూసివేసి విద్యార్థుల పరీక్షలను సైతం వాయిదా వేసి అధికార దుర్వినియోగానికి జగన్ సర్కార్ దుర్వినియోగానికి పాల్పడుతుందని మాజీ మంత్రి పితాని సత్యనారాయణ ధ్వజమెత్తారు.
ఈనాటి మన పెనుగొండ కార్యక్రమానికి ఇంటింటికి పితానేటువంటి కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారు మన మధ్యకు వస్తూ ఉన్నారు. దయచేసి పితాని గారితో పాటు ఈ గ్రామానికి చెందిన దయచేసి లైట్ వ్యాన్ ఆగు, సౌండ్ వ్యాన్ కొంచెం ముందుకు పోనండి. ఈరోజు పెనుగొండ టౌన్ లో తిరుగుతున్న పితాని సత్యనారాయణ గారికి బ్రహ్మరథం పడుతు వెనక్కి వెళ్ళాలి sir, please request. Van ఎదురున్న వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళాలి. దయచేసి మనందరినీ నేరుగా కలుసుకోవడానికి పితాని సత్యనారాయణ గారు మన మధ్యకు వస్తున్నారు. ఆయన ప్రజలకు కనిపించాలంటే మీరు ఎదురు వరుసలో ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పెనుగొండ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇంటింటికి పితాని గారు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మనందరినీ నేరుగా కలుసుకోవడానికి మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు మన మధ్యకు వస్తా ఉన్నారు. అరుగోండి మన మధ్యకు వస్తున్నారు శ్రీ పితాని సత్యనారాయణ గారు. మీ అందరి యొక్క దీవెనల కోసం, మీ అందరి యొక్క ఆశీర్వాదాల కోసం గారికి అఖండ మెజార్టీతో గెలిపించాలని అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఈ రోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
కార్యకర్తలారా, అభిమానులారా, పెనుగొండ వాస్తవ్యులారా, తెలుగుదేశం జనసేన నాయకులారా, కార్యకర్తలారా, మీరంతా సహకరించాలి. మీరు సహకరించి ఈ ర్యాలీ కార్యక్రమాన్ని, పాదయాత్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థించుతున్నాం. మనందరి వారు, మన అభివృద్ధి ప్రదాత, మన పితాని సత్యనారాయణ గారు మీ ముందుకొచ్చారు. మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం. ఎల్లి అమ్మ సౌండ్ సిస్టమ్ ఎదురుకెళ్ళి బాబు.
కుల మత భేదం లేకుండా ఈ రోజున మన ఆచంటకి ఎంతో అభివృద్ధి పొందించి ఈ రోజున దుర్మార్గ పాలన కోసం ప్రతి కార్యకర్తని జన సైనికులే కాదు, ప్రతి కుల మతం వర్గాలు భేదాలు లేకుండా ఎంతో అభివృద్ధి కోసం పాటుపడి ఆచంట నియోజకవర్గాన్ని గత
పెనుగొండ వాస్తవ్యులారా, తెలుగుదేశం జనసేన నాయకులారా, కార్యకర్తలారా, అభిమానులారా, మన ముందుకొచ్చారు మన పెద్దలు గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు. మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, మీ అండదండల కోసం మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరిచి ముందుకు నడిపించండి. తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ పితాని సత్యనారాయణ గారు మన ముందుకొచ్చారు. మీ అందరూ ఆశీస్సుల కోసం, అండదండల కోసం, దీవెనల కోసం దీవించండి, బలపరచండి. జై తెలుగుదేశం జనసేన, జై జై తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. పితాని గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు గాంధీ బొమ్మల సెంటర్లో డాక్టర్ మహాత్మా గాంధీ గారికి, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి పూలమాలలు.